Good evening everyone, నా పేరు రాశ్రిత. అందరికీ నమస్కారం. Welcome back to Himahome maker.
వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా కొత్తగా మా మమ్మీ ఛానల్ చూసేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మా మమ్మీ వ్లాగ్ కంటిన్యూ చేస్తుంది, చూసేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. చూసారు కదా, స్టార్టింగ్ జస్ట్ సరదాగా ఉంటుందని చెప్పేసి మా పాప చేత అయితే వాయిస్ ఓవర్ ఇప్పించానండి. అండ్ వాయిస్ ఓవర్ ఎలా ఉంది మా పాపది, నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా లైక్ చేయండి వీడియోకి.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు
మా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఏం లేదండి, ఆ రోజు మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉందన్నమాట. అందుకని వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి లంచ్లోకి ఆ రోజు నేను పొటాటో అండ్ క్యారెట్ రెండు కలిపి కర్రీలా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ వ్లాగ్లో నేను ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండు బంగాళదుంపలు అలాగే రెండు క్యారెట్లు తీసుకొని చక్కగా పీల్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్కి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆలూలు పిల్లలు ఇష్టంగా తింటారు. చాలామంది పిల్లలు క్యారెట్లు చాలా తక్కువగా తింటారు కదండి. ఈ రెండు కలిపి ప్రిపేర్ చేయటం వల్ల చక్కగా వాళ్ళు తినేస్తారనమాట. ఎందుకంటే ఇందులో ఆలు కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసి ఎప్పుడైనా మీ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి ఒకసారి చూడండి, చాలా మంచిగా లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తారనమాట. అండ్ ఈ కర్రీలోకి కాంబినేషన్గా నేను చపాతీ ప్రిపేర్ చేశానండి. వైట్ రైస్లో కూడా బాగుంటుంది అనమాట. పప్పు చారు అలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సాంబారు, అందులో సైడ్ డిష్గా కూడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా తినొచ్చండి. ఇంకా కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఒక two three tablespoons oil add చేసుకొని మనకి ఫస్ట్ పోపు ఎలా యాడ్ చేసుకుంటాం అలాగే పోపు గింజలు అన్నీ యాడ్ చేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను జస్ట్ ఆవాలు జీలకర్ర మాత్రమే యాడ్ చేశాను. అండ్ ఇందులోకి ఒక ఆనియన్ కట్ చేశానండి. పొడవుగా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేయాలి. మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ ఇవి కుక్ అయ్యే లోపు ఇందులోకి ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా యాడ్ చేయటం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మీ దగ్గర రోలు ఉంటే రోలు, లేకపోతే మిక్సీ జార్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి, కొంచెం అంత అల్లం తీసుకొని ఇలా రోట్లో వేసేసుకొని దంచేసుకోండి. కచ్చాపచ్చాగానే దంచుకోండి, మరీ మెత్తగా కూడా అవసరం లేదు. మిక్సీ ఉంటే జస్ట్ ఒక రెండు తిప్పులు తిప్పితే చక్కగా గ్రైండ్ అయిపోతుంది. నేను చిన్న కొంచెమే కదా అని చెప్పేసి ఇట్లా ఇందులో వేసి రోట్లో వేసి రుబ్బుతున్నాను అనమాట. ఎప్పటికైనా నాకు అప్పటికప్పుడు ఫ్రెష్ మసాలా కావాలంటే ఇందులోనే యాడ్ చేసేసుకొని దంచేసుకుంటానండి. చూసారు కదా, ఇలా కచాపచాగా అయిన తర్వాత ఈలోపు మనకి ఇందాక సిమ్లో పెట్టి నేను ఉల్లిపాయలు అయితే మగ్గించుకున్నానండి చక్కగా. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇవి ఇలా వచ్చిన వెంటనే మనం ఫ్రెష్గా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే యాడ్ చేసేయాలండి. మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిర్చి కన్నా కానీ పచ్చిమిర్చి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇది కూడా కొంచెం అట్లా ఫ్రై అవ్వాలండి. ఈ పచ్చివాసన అంతా పోవాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీ పచ్చి స్మెల్ వస్తే టేస్ట్ బాగోదండి. ఇదిగోండి, ఇది కూడా ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేశాను. ఆ తర్వాత ఇందులోకి నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం పొటాటో అండ్ క్యారెట్, వీటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఒక టూ త్రీ మినిట్స్ బాగా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో పొటాటోస్ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్తున్నాను. అండ్ ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇంకా మగ్గుతూ ఉన్నాయి కదండి, పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మకానా అయితే తీసాను. అండ్ వాళ్ళ కోసం ఆల్మండ్స్, డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టి పెట్టామన్నమాట, అంటే అందరి కోసము. ఈ మధ్య కాలంలోనే మకానా గురించి నేను బాగా తెలుసుకున్నానండి. ఇందులో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది తినటం వల్ల మంచి ప్రోటీన్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ మంచిదన్నమాట ఇవి తినటం వల్ల. ఇంకా డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇవి కనిపించాయి, సర్లే చూద్దాము ఒకసారి పిల్లలు తింటారో లేదో ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇవైతే ఫస్ట్ ప్యాకెట్లో ఉన్నప్పుడు మెత్తగా ఉన్నాయండి, అంటే మెత్తగా ఉంటాయి. మనం వీటిలో ఫ్రై చేసుకున్న తర్వాత గట్టిగా, అంటే గట్టిగా ఇట్లా మనకు పాప్కార్న్ ఇట్లా చిదమంగానే చిదిగిపోతాయి కదా, ఆ విధంగా అయితే రావాలి. అలా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కూడా నేను చూపిస్తాను చూడండి. కర్రీ ఒక పక్క ఫ్రై అవుతూ ఉంది కదా, ఈ లోపు నేను ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే చట్నీ ప్రిపేర్ చేసేసాను అనమాట. అండ్ ఈ మకానా కూడా ఫ్రై చేస్తున్నాను. కొంచెం టైం పడుతుందండి అవి ఫ్రై ఫ్రై అవ్వటానికి, అంటే కలర్ చేంజ్ అవ్వటానికి. మనకి ఇది చూసారు కదా, ఇంకా మెత్తగానే ఉందన్నమాట. మనం పట్టుకోగానే ఇట్లా చే పగిలిపోవాలి, అప్పుడే అవి మంచిగా ఫ్రై అయినట్టు. కావాలంటే మీరు ఇందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా, నెయ్యి వేసుకోండి ఇంకా మంచిది. నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఈలోపు ఏంటంటే మనకి చక్కగా పొటాటో అలాగే క్యారెట్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే ఆలు అలాగే క్యారెట్ రెండు త్వరగా కుక్ అయిపోతాయి కదా. అవి కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. కావాలంటే లాస్ట్లో మీరు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదని యాడ్ చేయలేదనమాట. అండ్ మక్కానా కూడా రెడీ అయిపోయింది పిల్లల స్నాక్స్లోకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా స్టవ్ ఖాళీ ఉంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఒక స్టవ్ మీద పిల్లలకి వేడి నీళ్ళు అండ్ ఒక స్టవ్ మీద చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవటమే. చపాతీలు ఎందుకు చేస్తానంటే మా వాళ్ళు వైట్ రైస్ పెడితే అది తినకుండా తెచ్చేస్తారండి. పిల్లలు తినటమే కదా మనకు కావాల్సింది, ఏదైతే ఏంటి. అలాగే రైస్లో కంటే చపాతీలోనే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి చపాతీయే ప్రిపేర్ చేసి పంపిస్తాను, కొంచెం కష్టమైనా కానీ ఎర్లీ మార్నింగ్. ఆ మకానాలో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. మీరు క్యారమెల్ మకానా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాలేండి. అండ్ ఇప్పుడు వచ్చేసి పిల్లల కోసం దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ స్టవ్ కూడా ఖాళీగా ఉంది కదా, అండ్ పిల్లల్ని కూడా లేపేశాను, చక్కగా వాళ్ళు ఫ్రెష్ కూడా అయ్యారనమాట. ఇంకా అందుకని వాళ్ళ కోసం దోశలు ప్రిపేర్ చేసి అండ్ చపాతీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు తింటూ ఉంటారు కదా, ఈలోపు చపాతీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేయొచ్చు అని చెప్పేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆ రోజు టైం లేదు, అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకటి కాకుండా ఒకే ప్యాన్ మీద రెండు వేసి ఫ్రై చేస్తున్నాను. ఒకదానికొకటి అతుక్కుంటుంది అని చెప్పేసి అట్లా ఏమి ఉండదండి, చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట రెండు. ఎప్పుడైనా టైం లేదు లేదు అన్నప్పుడు ఇలా ఫ్రై చేసేస్తాను, ఫాస్ట్గానే అయిపోతుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీతో మాట్లాడి చాలా డేస్ అవుతుంది కదండి, అంటే ఇలా డైరెక్ట్గా మాట్లాడి, అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం టైం తీసుకుని అయితే మీతో మాట్లాడటానికి వచ్చేసాను. చూసారు కదా, వ్లాగ్ ఇప్పుడైతే కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. పిల్లల్ని బస్ దగ్గర దించేసి ఆ తర్వాత వచ్చి వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నానండి. ఇంక ఈరోజు నాకు చాలా అంటే చాలా పని ఉంది. ఆల్రెడీ బట్టలు వాషింగ్ మిషన్కి వేసేసాను, అవి లాస్ట్కి వచ్చేసినాయి అనమాట. ఇంకా కొన్ని దుప్పట్లు అవి కూడా ఉన్నాయి, బెడ్షీట్స్ అవి కూడా వాషింగ్కి వేసేయాలి. అండ్ అలాగే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ తినలేదు, అలాగే ఇల్లు కూడా చిమ్మలేదన్నమాట ఈరోజు. ఈ పనులన్నీ అయితే ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలకు ప్రిపేర్ చేశాను కదా, దోశ వేసేసుకొని కొంచెం స్మూదీ తాగుదాం అనుకుంటున్నాను. ఇంకా అదే అనమాట ఈరోజు నా బ్రేక్ఫాస్ట్. అలాగే ఏంటంటే ఈరోజు కొంచెం చపాతీ పిండి కొంచెం ఎక్కువ కలిపానండి, అది కూడా ఒకేసారి ఇప్పుడు కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ ఆ కౌంటర్ టాప్ అంతా మళ్ళీ పొడిపిండి పడుతూ ఉంటుంది కదండి, మళ్ళీ క్లీన్ చేయాలి. అందుకని చెప్పేసి ఎటు ఇప్పుడు పిల్లలకి చేసింది అలాగే ఉంది కాబట్టి ఒకేసారి ప్రిపేర్ చేసేస్తే ఇంకా నీట్గా ఒకేసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని వంట కూడా ప్రిపేర్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోవచ్చని అనుకుంటున్నానండి. అండ్ ఈరోజు మీరు ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఏంటంటే ఒక వన్ వీక్ నుంచి నేను బ్లాగ్స్ అయితే తీయలేదండి. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అన్న డిసప్పాయింట్లో ఎలా చేయాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే థాట్స్లో నేనైతే వీడియోస్ తీయలేదు.
అవునండి, కొన్నాళ్ళు వీడియోస్ పెట్టకపోవటానికి కారణం కూడా ఇదే అన్నమాట. మనం ఎంత ట్రై చేసినా వ్యూస్ రావట్లేదు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. ఏంట్రా బాబు ఎలా చెయ్యాలి ఏంటి అని చెప్పేసి అలా అలా ఆలోచిస్తూ టైం అయితే గడిచిపోయిందనమాట. ట్రై చేద్దాము, మనమైతే గివప్ ఇవ్వకుండా ట్రై చేద్దాము, మనకి కూడా లక్ ఉన్నప్పుడు క్లిక్ అవుతుందని నేనైతే నమ్ముతున్నానండి. అంటే ఇంత కష్టపడి వీడియోస్ తీస్తూ వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ రాకపోతే కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది కదండి. పెద్దవాళ్ళు అంటారు కదండి, క్షణం తీరిక లేదు దమ్మిడీ ఆదాయం లేదు అన్నట్టు నాకైతే అలాగే అనిపించింది అనమాట. అంటే నేనైతే నెగిటివ్గా ఏం తీసుకోవట్లేదు, పాజిటివ్గానే తీసుకుంటున్నాను. చూద్దాం మనకి టైము లక్ రెండు ఎప్పుడు కలిసి వస్తాయో.
చూస్తున్నారు కదండి, ఇప్పుడే నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాను. అలాగే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. కిచెన్ ఇప్పుడు చపాతీలు ప్రిపేర్ చేశాను అనమాట. అదంతా క్లీన్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోతే అవి బకెట్లో వేసేసుకొని మిగిలిన బెడ్షీట్లు అవి కూడా వేసేసాను అనమాట. పనిలో పని అవి తిరుగుతూ ఉంటే నేను పని చేసేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఏంటంటే ఇంకా మిగిలిన పనులన్నీ చేసుకోవాలండి. డైలీ రొటీన్ బ్లాగ్సేనండి, న్యాచురల్గా అయితే పెడుతూ ఉంటాను అనమాట. ప్లీజ్ మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకొని చూడండి, ఓకేనా అండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇదిగోండి, మార్నింగ్ మకానా ప్రిపేర్ చేసాం కదా, అవి కొన్ని మిగిలిపోతే ఇలా బాక్స్లో పెట్టేశాను. అండ్ అలాగే కర్రీ కూడా కొంచెం మిగిలింది, అది కూడా బౌల్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ప్రి చపాతీ ప్రిపేర్ చేశాను, అది కూడా ఇలా హాట్ బాక్స్లో పెట్టేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ నేను తినేలోపు చల్లగా అయిపోతాయి అని చెప్పేసి. ఇది వచ్చి ఆయిల్, ఆయిల్ మీద మూత పెట్టాలి. అండ్ ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా, కిచెన్, గ్యాస్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసాను నీట్గా. ఇంక ఇప్పుడు ఈ గిన్నెలు ఉన్నాయండి, ఈ గిన్నెలన్నీ నీట్గా వాష్ చేయాలి. ఇదిగోండి ఆ బట్టలు ఆరేసాయి కదా, ఇంకా నేను ఆరేసినవి కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఇవేంటంటే నేను ఆరేసిన బట్టలు నిన్న కొంచెం వర్షం పడింది అందుకని చెప్పేసి ఆరలేదు. అవి ఆరినా కానీ మనం అలా తెచ్చేసి మడత వేసుకుంటే ఏంటంటే చాలా చల్లగా ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి ఎండ వచ్చే వరకు అయితే ఉంచి కొంచెంసేపు ఎండిన తర్వాత ఇంకా తీసేసి అవి ఆరేసాను అనమాట.
ఇంక ఇప్పుడు వీటిని నీట్గా ఫోల్డ్ చేసేసి అక్కడ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఆ ర్యాక్స్లో అయితే సర్దేయాలి.
ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినేసానండి. ఒకేసారి పప్పు స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఇల్లు చిమ్మేసి గిన్నెలు తోముదామని చెప్పేసి అయితే ఇంకా పప్పు ఫాస్ట్ ఫాస్ట్గా మెంతికూర తీసుకొచ్చాను ఆ రోజు. ఇంకా మెంతికూర అయితే కట్ చేస్తున్నాను.
ఇదిగోండి, చక్కగా మెంతికూరని నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిదండి. కాకపోతే ఏంటంటే వండుకునేటప్పుడు వీటిని వాష్ చేయడమే చాలా కష్టం అనిపిస్తుంది. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి, హాఫ్ ఏమో నేను తాలింపు వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసాను అనమాట. పప్పులో ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసానండి. ఇంకా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను చూపించాను మెంతికూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో, జస్ట్ ఊరికే అలా షేర్ చేస్తున్నాను అనమాట. కంపల్సరీ వారానికి ఒక టూ త్రీ టైమ్స్ అయినా అలవాటు చేసుకోండి ఆకుకూరలు తినటం, హెల్త్కి చాలా మంచిది. నేను ఈ మధ్య కాలంలోనే చూశాను ఏంటంటే మనకి హెల్త్కి ఆకుకూరలు అన్నిటికంటే కూడా, అంటే ఆకుకూరలు అన్నీ మంచిది హెల్త్కి, వాటన్నిటికంటే కూడా పాలకూర అలాగే మెంతికూర మన హెల్త్కి చాలా మంచిదంట. తప్పనిసరి ఇవైతే ఖచ్చితంగా తినండి. అసలు సంగతే మర్చిపోయానండి. నిన్న నైట్ దోశ పిండి గ్రైండ్ చేశాను అనమాట. అది మేము దోశలు వేసుకుని తిన్నాం కానీ ఇది వేరొక బాక్స్లో తీసి పెట్టడానికి మర్చిపోయాను. ఇంకా అంట్లు తోమేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు తీసి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేయాలి.
ఇంకా పప్పు స్టవ్ మీద పెట్టేశాను కదండి, ఇల్లు అయితే చిమ్ముతున్నాను. యాక్చువల్గా ఏంటంటే పిల్లల్ని పంపించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా కొన్ని కొన్నిసార్లు ఇల్లు చిమ్మేస్తాను అనమాట. ఇల్లు చిమ్మేసి బట్టలు ఆరేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తింటాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేస్తాను కదండి, ఫైవ్ ఆ టైంలో వెంటనే లేచి బ్రష్ చేసి పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళని బస్ దగ్గర దింపి వచ్చేలోపు ఏంటంటే ఇంకా ఆకలేస్తుంది అనమాట. త్వరగా బ్రష్ చేసిన రోజు ఏంటంటే త్వరగా ఆకలేస్తుంది. వాళ్ళని స్కూల్ దగ్గర దింపి వచ్చిన తర్వాత చేస్తే పెద్దగా ఆకలేదు వెంటనే. ఇంకా ఆ రోజు ఆకలేసేసరికి తినేసాను.
చూడండి, నేను ఆరేడు కట్టలు వేసాను మెంతికూర. అయినా చూసారా అసలు ఆకే కనిపించట్లేదు, మొత్తం పప్పు పప్పుగానే ఉంది. అప్పటికి నేను పప్పు చాలా తక్కువ వేసి ఎక్కువ ఆకుకూర యాడ్ చేశాను. మెంతికూర ఎప్పుడు యాడ్ చేసినా ఇలాగే అవుతుంది, మరి ఏంటో తెలీదు.
ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది కదండి. ఒకేసారి బియ్యం కూడా కడిగి పెట్టేస్తే అవి నానితే త్వరగా కుక్ అవుతుందని చెప్పేసి అవి కడిగేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. అంటే కొన్ని ఐరన్ బట్టలు ఐరన్కి ఇవ్వాల్సినవి వేరొక బ్యాగ్లో, అంటే కర్రల సంచి అంటాం కదా, అందులో వేసేసి పక్కన పెట్టేశాను. అండ్ మార్నింగ్ తీసిన బట్టలు ఉన్నాయి కదా, అవి అయితే ఇంకా మడతేయాలని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మడతేస్తున్నానండి. ఏదన్నా పని ఉంటే మాత్రం నేను డిలే చేసుకోనండి, వెంట వెంటనే చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు చేసిన అదే పని, తర్వాత చేసిన అదే పని అని అనుకుంటాను అనమాట నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడు పని అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటాను. అండ్ లేట్గా చేసుకుంటే ఇంకా ఈ బట్టలు ఉన్నాయి కదా, మళ్ళీ ఆ బట్టలు ఆరిపోతాయి, మళ్ళీ అయితే తెచ్చి ఒకేసారి మడతేయాలంటే ఇంకా కొంచెం పని ఎక్కువ అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటే మనకి కూడా పని కొంచెం తక్కువ ఉంటుంది. ఇంకా ఆ రోజు పని అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాషింగ్కి వేసిన బట్టలు అంటే బెడ్షీట్లు కూడా చక్కగా అయిపోయినాయి అనమాట. ఇంకా అవి తీసుకెళ్ళి ఆరేయటమేనండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఎక్కడైనా ఏదో ఒక చిన్న విషయమైనా మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఈ బెడ్షీట్లు కూడా తీసుకెళ్ళి ఆరేయాలన్నమాట. అండ్ మా లంచ్లోకి ఏంటంటే పప్పు ప్రిపేర్ చేశాను కదా, దానికి ముందు రోజు చట్నీ ప్రిపేర్ చేశానండి, అది కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా ఆమ్లెట్ కూడా వేసుకుందామని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంక ఇదేనండి వ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అండ్ మీ విలువైన కమెంట్స్ని కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. Take care.